Hi friends, welcome to Swaroopa D S P channel. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే చేసేసేయండి. మరొక కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చానండి. ఇప్పుడు వచ్చేసి new design mini chokers. Last time mini chokers వీడియోకి అయితే మంచి రెస్పాన్స్ వచ్చింది. అవి స్టాక్ సరిపోవడం లేదండి. ఫిఫ్టీ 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 పీసెస్ తెప్పించినా కూడా సరిపోవడం లేదు. వెండర్ కూడా స్టాక్ లేదంటున్నారు. ఒకవేళ రీస్టాక్ అయితే పాత డిజైన్స్ కూడా తప్పకుండా రీస్టాక్ చేపిస్తాను. ఇప్పుడు వచ్చేసి కొత్త డిజైన్స్ అండి. రెండు కూడా, ఒకటి లక్ష్మీదేవిలో వచ్చింది, ఒకటి పికాక్ డిజైన్లో వచ్చింది. క్వాంటిటీ కూడా ఈసారి హండ్రెడ్ పీసెస్ తెప్పించానండి లక్ష్మీదేవివి. ఎవ్వరు కూడా మిస్ అవ్వరండి, ఎందుకంటే ఎప్పుడూ మినీ చోకర్స్ వీడియో పెట్టినా ఒక ట్వంటీ థర్టీ నెంబర్స్ మిస్ అవుతున్నారు. ఎంక్వైరీలు ఉంటానే ఉన్నాయండి. అవి నెక్స్ట్ టూ డేస్ వరకు కూడా అవి రీస్టాక్ అయితే అవ్వట్లేదు. ఒకవేళ ఒకవేళ రీస్టాక్ అయితే చేపిస్తాను, కానీ రీస్టాక్ అవ్వట్లేదు. ఇప్పుడైతే న్యూ డిజైన్లో వచ్చేసింది. ఎవరికైనా కావాలంటే మాత్రం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. మీకు ఒకవేళ నచ్చినట్టయితే eight three four one three seven six seven double నైన్కు screen shot పెట్టేసేయండి. అవైలబిలిటీ చెక్ చేశాక గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం మూడు కూడా same number. Cash on delivery అయితే లేదండి. ఇంకొకటి ఏంటి అంటే టూ డిజైన్స్ అన్నాను కదా, ఒక డిజైన్ వచ్చేసి పికాక్ డిజైన్, ఒక డిజైన్ వచ్చేసి లక్ష్మీదేవి డిజైన్. లక్ష్మీదేవి డిజైన్కి మనకు మ్యాంగోస్ వచ్చాయి. హండ్రెడ్ పీసెస్ అండి ఇవైతే. ఇదిగోండి మీకు క్వాంటిటీ కూడా చూపిస్తున్నాను. ఎందుకు అంటే పెట్టినాక నెక్స్ట్ డేనే అయిపోతున్నాయి అక్క, అది తొందరగా అయిపోతున్నాయి, ఎక్కువ తెప్పించండి ఎక్కువ తెప్పించండి అని చాలా మంది అంటున్నారు. కాబట్టి ఇదిగోండి ఇవన్నీ లక్ష్మీదేవివి. లక్ష్మీదేవి అయితే ఇదిగోండి ఫుల్ బాక్స్ అండి. అసలు ఎంత పెద్ద ఎన్ని బా బాక్సులు ఎన్ని ఉన్నాయో మీరే చూసేసుకోండి. ఫుల్ బాక్స్ హండ్రెడ్ పీసెస్ అండి ఇవైతే. చూసారు కదా, షార్ట్ హారం, మినీ చోకర్, మీరు ఎలా అంటే అలా పెట్టేసుకోవచ్చు. ఫుల్ స్టాక్ అయితే ఉంది. ఇదైతే నాకు తెలిసి అయితే అందరికీ వస్తుంది అనుకుంటున్నాను ఇది. నెక్స్ట్ డిజైన్ పికాక్ డిజైన్. ఇవి ఫిఫ్టీ పీసెస్ తెప్పించానండి. అంటే ఇవి కూడా హండ్రెడ్ తెప్పించేదాన్నే, కానీ వెండర్ హండ్రెడ్ లేవన్నారు, ఫిఫ్టీ పీసెస్ ఉన్నాయన్నారు. అందుకే ఫిఫ్టీ పీసెస్ అయితే తెప్పించేసేసాను. ఇవి ఫిఫ్టీ పీసెస్ ఉన్నాయి. లక్ష్మీదేవి హండ్రెడ్ పీసెస్ ఉన్నాయి. ఇదిగోండి ఫస్ట్ వచ్చేసి లక్ష్మీదేవి చూపిస్తాను. మిడిల్లో మనకు లక్ష్మీదేవి అమ్మవారు వస్తారండి. మనకు సైడ్కి వచ్చేసి మ్యాంగో డిజైన్ వస్తుంది. పైన కూడా ఫిక్స్డ్ పల్స్ వస్తాయి. ఇక్కడ చూడండి, మనకు గుట్టపూసలకు పైన ఫిక్స్డ్ పల్స్ వస్తాయి కదా, అలా వచ్చేసింది. అసలు చాలా బాగుంది ఇదైతే. దీని మీద ఆఫర్ కూడా ఇస్తానండి, మిస్ కాకుండా చూసేసేయండి లాస్ట్ వరకు. గోల్డ్ పాలిష్లో వస్తుంది. ఇది చైన్ చూడండి ఎంత పెద్దగా ఉందో. పిల్లలకైతే పెద్దగా అవుతుందండి, లూజ్ అవుతుంది. ఒక టెన్ ఇయర్స్ పిల్లల నుంచి అయితే యూజ్ చేయొచ్చు. టెన్ ఇయర్స్ పిల్లల నుంచి ఏ నెక్ వారికైనా, ఎంత బ్రాడ్ నెక్ వారికైనా కూడా యూజ్ అవుతుంది. ఎందుకంటే నేను పెట్టుకోగా కూడా ఫైవ్ టు సిక్స్ లింక్స్ మిగిలాయండి నీకు దీనికి. ఇదిగోండి చాలా పెద్దగా, చాలా పెద్దగా వచ్చింది. అసలు యాక్చువల్ కాస్ట్ ఫోర్ ఫిఫ్టీ అండి. మీకు ఇది offer price, offer price, offer price అండి. అసలు అనుకోండి మీరు ఎన్ని ఆఫర్స్ వేసుకున్నా కూడా అసలు సరిపోదు. దీనికి వచ్చేసి మీకు ఒకసారి చూపిస్తాను.
ఇదిగోండి, చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా మీకు ఇలా వస్తుంది. ఫినిషింగ్ మాత్రం ఎక్సలెంట్ అండి, సేమ్ గోల్డ్ లాగే ఉంటుంది. మీ దగ్గర రామ్ పరివార్ ఉన్నా లేదంటే మ్యాంగో డిజైన్ లాంగ్ ఉన్నా దేనికైనా కూడా పేరప్ చేసుకోవచ్చు. మీకు ఇలా పెట్టుకుంటే మినీ హారంలా అవుతుంది. పైన నెక్ వరకు పెట్టుకుంటే చోకర్ టైప్ అవుతుంది. మనకు మ్యాంగో డిజైన్ కూడా కొంచెం పెద్దగా ఇచ్చేసారు, ఇలా ఫోర్ ఫోర్ ఇచ్చేసారు. చైన్ కూడా ఇంత పెద్దగా వచ్చింది. ఇది లక్ష్మీహారం. ఇప్పుడు చూపించేది పికాక్. ఇది కూడా చూసేసేయండి అసలు ఎంత బాగుందో. మొత్తం కూడా అన్కట్ స్టోన్తో వచ్చిందండి, పికాక్స్తో ఉంది. ఇక్కడ two big size peacocks, side peacocks కూడా చూసేసేయండి. ఇలా మిడిల్లో ఫ్లవర్ డిజైన్, ఫ్లవర్ డిజైన్ మధ్యలో పికాక్స్ అనేది వచ్చేసింది. చాలా బాగుంది. దీనికి చైన్ కూడా చాలా పెద్దగా ఇచ్చేస్తారు. అసలు ఈసారి అయితే చైన్స్కి అయితే నేను ఫిదా అండి, ఎందుకంటే ఎప్పుడు కూడా చైన్స్ అనేది ఇంత పెద్దగా రాదు మినీ చోకర్స్కు. ఈసారి మాత్రం ఈ ఇయర్ అయితే అసలు పెద్దగా వచ్చేసింది చైన్స్ అయితే. ఇదిగోండి, మీకు పెట్టుకుంటే అయితే ఇలా ఉంటుంది. ఇది కూడా సేమ్ అండి, షార్ట్ హారంలా పెట్టుకోవచ్చు, టైట్గా మినీ చోకర్ టైప్ అయినా పెట్టేసుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే అలా పెట్టుకోవచ్చు అండి. కాస్ట్ వచ్చేసి చెప్తున్నాను, వీటి మీద ఆఫర్ ఇస్తాను. మీరు ఇది తీసుకున్నా ఇది తీసుకున్నా ఏది తీసుకున్నా కూడా three ninety rupees free shipping, three ninety free shipping. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఒకవేళ టూ తీసుకుంటే ఏవైనా టూ అండి, ఇదైనా తీసేసుకోండి, సేమ్ టూ అయినా తీసుకోండి, లేదంటే ఇవి సేమ్ టూ అయినా తీసేసుకోండి. మీరు ఇలా టూ అయినా తీసేసుకోండి, మీరు ఎలా అయినా తీసేసుకోండి. ఇప్పుడు ఈరోజు చూపించే వీడియోలో ఎనీ టూ తీసుకుంటే only six ninety nine rupees free shipping. రెండు తీసుకుంటే six ninety nine rupees free shipping. మీకు ఇంకా బెస్ట్ ఆఫర్ ఏంటి అంటే ఎనీ త్రీ అండి. మీరు ఏవైనా త్రీ తీసుకున్నారనుకోండి థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇంత బెస్ట్ ఆఫర్ ఎక్కడ రాదు. త్రీ తీసుకుంటే థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఈ రోజైతే మీకు బెస్ట్ ఆఫర్ ప్రైస్లో ఇచ్చేసాను. మ్యాంగో డిజైన్ అలాగే పికాక్ డిజైన్ రెండు కూడా, ఒకటి తీసుకుంటే త్రీ నైంటీ రూపీస్, రెండు తీసుకుంటే సిక్స్ నైంటీ నైన్ రూపీస్, మూడు తీసుకుంటే థౌజండ్ రూపీస్. ఏవైనా తీసేసుకోండి. దీంట్లో ఇదైనా ఇదైనా ఏదైనా తీసుకోండి. ఇవి సేమ్ టూ అయినా తీసుకోండి, సేమ్ త్రీ అయినా తీసుకోండి. ఇది కూడా సేమ్ టూ అయినా త్రీ అయినా మీకు నచ్చిన ప్రోడక్ట్ పిన్ చేసేసేయండి. మీకు ఇలా వస్తుంది. రెండు కూడా గోల్డ్ పాలిష్లో వచ్చాయి, చాలా బాగుంది, మైక్రో గోల్డ్ పాలిష్. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అయితే చేసేసేయండి, అలాగే మీ లైక్ నెంబర్ అయితే పెట్టేసేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.